ఐదేళ్లే కాదు, పదేళ్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు కొనసాగాలని, పాలనలో ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి పవన్ కల్యాణ్ ఆకాంక్షించారు. అనుభవంతో కూడిన ఆయన 150 రోజుల పాలన చూశాక రాష్ట్ర భవిష్యత్తుపై విశ్వాసం కలిగిందని చెప్పారు. ఆయన ఆదేశిస్తే అందుకు అనుగుణంగా అన్ని శాఖల మంత్రులు పనిచేస్తామని చెప్పారు. ఉచిత ఇసుక అందించడం, మద్యం బెల్ట్ దుకాణాల నియంత్రణకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రపంచంలో భారతీయులు ఎక్కడున్నా అందులో తెలుగువారు సగానికి పైగా ఉండటానికి చంద్రబాబు అమలు చేసిన విధానాలే కారణమని ప్రశంసించారు. సంక్షోభ సమయంలో నాయకుడు ఎలా ఉండాలన్న దానికి చంద్రబాబు ఆదర్శంగా నిలుస్తారని అన్నారు. విజయవాడలో వరదల సమయంలో ఆయన స్వయంగా ప్రజలకు భరోసా ఇవ్వడంతో పాటు అధికార యంత్రాంగాన్ని నడిపించిన తీరు అభినందనీయమని పవన్ కల్యాణ్ పేర్కొన్నారు. 150 రోజుల పాలనలో ఊహకందని అభివృద్ధి, సంక్షేమం అనే అంశంపై శాసనసభలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకువెళ్లిందన్నారు. ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిందన్నారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు దార్శనికత, పారదర్శక విధానాలే రాష్ట్రాన్ని $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపు పరుగులు తీయిస్తున్నాయని చెప్పారు. శాంతి భద్రతల నిర్వహణలో భాగంగా వారు చేసిన తప్పులకు ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయటమే ఆయన అనుభవానికి అద్దం పడుతోందని పేర్కొన్నారు. అమరావతి, పోలవరం రైల్వే ప్రాజెక్టులు, జాతీయ రహదారులకు భారీ ఎత్తున నిధులిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఏం చేసిందని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ కష్టం వెనుక ఒకసారి మనం చేసిన విషయాల కంటే కూడా ముందు మనం మాట్లాడుకోవాల్సింది మనం ఏం ఇన్హెరిట్ చేసాం, ఏం వారసత్వంగా వచ్చింది ఒకసారి చూస్తే అధ్యక్ష, గుంతలు, శిథిలమైపోయిన రోడ్లు, విచ్చలవిడిగా పెరిగిపోయిన గంజాయి వనాలు, ఇసుక దోపిడీలు, రివర్స్ టెండరింగ్లు, నిర్వీర్యం అయిపోయిన పంచాయతీలు, ఆరోగ్యశ్రీకి ఇవ్వని డబ్బులు, రామతీర్థం రాముల వారి విగ్రహం నరికివేతలు, 219 ఆలయాలు అపవిత్రం చేయడాలు, మద్యం దోపిడీలు, ఎర్రమట్టి దిబ్బల దోపిడీలు, కూల్చివేతలు, వీటిని వారసత్వంగా తీసుకొచ్చాం అధ్యక్ష. ఆ వారసత్వం మనకు సంక్రమించిన తర్వాత గత ఎన్నికల సమయంలో ఈ వరుస దోపిడీలు, వీరి అరాచకం చూసి ఏ విధంగా దీన్ని రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి అని ప్రతి ఒక్కరి ఆకాంక్ష అధ్యక్ష. ఆ సమయంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు, భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగువారే ఉండటానికి ముఖ్య కారకులు. నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన ఒక విజనరీ, అలాంటి అనుభవం గల ఒక పాలసీ మేకర్ ముఖ్యమంత్రి, ఆయన్ని కూడా ఇబ్బందులు పెట్టి ఆ రోజు మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజున ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు 1వ తారీఖున జీతాలు పడలేదు, 1వ తారీఖున ఏవి పడలేదు. అలాంటిది 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ టంచన్గా ఆ జీతాలు పట్ల మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష. అలాగే 64 లక్షల మంది బెనిఫిషరీస్కి, లబ్ధిదారులకి 4,000 చొప్పున వారికి 1000 రూపాయలు పెంచి మరి ఇవ్వడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మునిపెన్నడూ లేని విధంగా భారతదేశంలోని ఎప్పుడు కూడా జల్ జీవన్ మిషన్ ఏ స్థాయి ఇది ఒక మోడల్గా చేస్తాం అధ్యక్ష. ఆ మాట మేము అందరం కమిటెడ్గా ఉన్నాం అధ్యక్ష. అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి లా అండ్ ఆర్డర్లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ని ఏకకాలంలో సస్పెండ్ చేసిన ఘనత, వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది అధ్యక్ష. అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా. అంటే గంజాయి వనాలు పెరిగిపోయిన చోట తిరిగి శుద్ధి చేయని డ్రోన్స్ను వాడి గంజాయిని అరికట్టడం. ఈ మధ్యన కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాను, అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని ఉక్కు పాదంతో దాన్ని ముందుకి దాన్ని అణిచేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష. ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడున్న చాలా మంది గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష. కొద్దిమంది అధికారులు తెలియచ్చు, లేదంటే మనుషులు ఉండొచ్చు, మా వీళ్ళు ఉండొచ్చు, కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష. ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం, అన్నీ తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఇంకెవరిని తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు. క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది, క్రిమినాలిటీ పెరిగిపోయింది. ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్టులు అనే పేరు చెప్పుకొని గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు, హోంమంత్రి అనిత గారు తీసుకున్న చర్యలు చాలా మీకు బలమైన అభినందనలు తెలియజేస్తాను. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కలనైతే కన్నారో ఆ కళను నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ మీ ప్రతిభా పాటవాలను చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ.